హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో promo 2 చూశారు కదండి. ఇక్కడ కూడా మళ్ళీ నామినేషన్స్లో రీతు సంజన గారిని వదిలేటట్టే లేదు, లాక్కుంటూ పోతూనే ఉంటుంది ఈ సీజన్ మొత్తంలో. సో వీళ్ళలో ఎవరో ఒకరు పోయిందాకా ఈ యొక్క నామినేషన్స్ ప్రక్రియ ఇలాగే అయిపోతుందేమోనన్నట్టు పరిస్థితి. ఇక అందుకే సంజన గారు, అమ్మ ఈ తలకాయ మీద నా తల మీద దాన్ని కొట్టేసి ఇంతటితోన్నా ఆపేస్తావా లేదా, ఇంకేదైనా కొత్త పాయింట్స్ ఉంటే చెప్పమ్మా, సేమ్ అదే పాయింట్ తీసుకొచ్చి చెప్పి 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 ఎందుకు అనవసరంగా నీ నోరు పోతుందో లేదో నాకు తెలియదు కానీ నా నోరైతే పోతాది అన్నట్టుగా ఇక్కడ చెప్పేసింది. లేదంటే ఎందుకు ఈ రీతు కావాలని ఏం లేదు, ఇక్కడ సుమన్ శెట్టిని అలాగే సంజన గారు బాటంలో ఉంటారు కాబట్టి సో మనం చేసేస్తే ఒక పని అయిపోతుంది. లేదంటే నిన్న అంతగా చెప్పి ఆమె సారీ కూడా చెప్పలేదంటే ఇక్కడ ఎంత తప్పు ఉందో ఈమె అర్థం చేసుకోవాలి. లేదు ఈమె కావాలని ఆమెని గీక్కుంటుంది, ఇంకేమన్నా మాట్లాడుతుందా ఇంకేమన్నా చెప్తుందా, అప్పుడు మళ్ళీ ఏదో ఒక పాయింట్ మనకు దొరుకుతుందని. అందుకే ఈసారి ఆమె చాలా కామ్ అండ్ కంపోజ్డ్గా ఆమె చెప్పినట్టుగా కొత్త పాయింట్స్ ఏమైనా ఉన్నాయమ్మా, ఇదే పాయింట్ మీద వేస్తున్నావా, వేసేసి పోతా ఉండు, ఓకే మంచిదే అన్నట్టుగా అయిపోయింది. కానీ కొన్ని డిస్కషన్స్ అయితే జరిగాయంట. ఇక లైవ్ చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ఇక నెక్స్ట్ వచ్చేసరికి తనూజాకి ఇమ్మాన్యుయల్ వీళ్ళిద్దరిది ఏంటో తెలియదు కానీ వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్సే. ఇమ్మాన్యుయల్కి నిజంగానే తనూజ మంచి ఫ్రెండు, ఆ అమ్మాయి గురించి చెడ్డగా ఎక్కడా చెప్పడు. కానీ ఈ అమ్మాయి అనే ప్రతి మాట ప్రతిసారి తన మనసులో గుచ్చుకుపోతూనే ఉంటుంది. సంజనా గారిని అమ్మ అని మాత్రమే అంటాడు, అన్నీ తిడతాడు, లేకపోతే ఆమెకి ఏది హెల్ప్ చేయడు. కానీ ఈ అమ్మాయి మీద తనని ఏమీ అనడు, అలాగే తన మీద ఏ గ్రడ్జ్ పెట్టుకోడు, అలాగే తనకి ఎప్పుడూ హెల్ప్ఫుల్గా ఉండాలనుకుంటాడు. ఎన్నిసార్లు ఆ అమ్మాయి ఈ మాటలు అన్నా కానీ పాపం దులిపేసుకొని వెళ్ళిపోతూనే ఉంటాడు. ఆ అమ్మాయిని ఎక్కడ నామినేషన్లో కూడా తనని ఏదన్నా అనాలంటే భయం ఏంటంటే అయ్యో మళ్ళీ బాధపడుతుందేమో ఏడుస్తుందేమో అనే విధంగా ఎప్పుడూ ఇమ్మాన్యుయల్ తనకి ఎప్పుడు సపోర్ట్ చేసినా ఈమె దగ్గర నుంచి మాత్రం ఒక సపోర్ట్ కాదు కదా, సపోర్ట్ పక్కన పెట్టేస్తే ఎప్పుడు ఏదో ఒక పాయింట్స్ తీసుకొచ్చి నామినేట్ అయితే చేస్తూనే ఉంటుంది. ఇక్కడ నామినేషన్ అని అనుకుంటున్నారేమో, ఇది నామినేషన్ కాదండి. ఇక్కడ ఇంత మాట్లాడిన తర్వాత ఇది కాదు నా నామినేషన్, నా నామినేషన్ డెమాన్ అని చెప్పి చెప్తుంది. డెమాన్ తర్వాత సంజనా గాని చేస్తుందంట. ఈ ట్విస్ట్లు ఏంటంటే ఈమె డెమాన్ పవన్ ఇద్దరు కూడా ముగ్గురు ముగ్గురిని చేస్తారు, కానీ ముగ్గురులో ఒకరిని కట్ చేసేసి మొత్తానికి వేరే ఇద్దరిని చేస్తారంట. ఇక్కడ కూడా సేమ్ అట్లాగే జరిగింది. మరి ఇమ్మాన్యుయల్ ఎలా నామినేషన్స్లోకి వచ్చాడు అనేది చూడాల్సిన బిగ్గెస్ట్ పాయింట్. ఎందుకంటే ఇక్కడ ఈమె నా నామినేషన్ ఇమ్మాన్యుయల్ కాదు డేమాన్ అని చెప్పి ఆర్గ్యుమెంట్స్ చేస్తుంది కదా. ఇక్కడ మళ్ళీ డేమాన్తో తనూజ ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్న టైంలో మళ్ళీ రీతు ఎంటర్ అయిపోయింది. నిన్న ఆల్రెడీ ఒక వార్నింగ్ అయితే వచ్చింది కదా, డేమాన్ మాట్లాడుకోలేడమ్మా, నువ్వు అన్నిట్లో లాయర్వా తనకి అన్నట్టుగా వచ్చింది కదా. ఇప్పుడు డేమాన్తో తనూజ మాట్లాడుతుంది. సరే ఆమె పాయింట్స్ ఆమె చెప్తుంది. నేను చెప్పినట్టు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో తనూజాకి డేమాన్ అంటే పడదు, what ever reason. తను ఎందుకో మరి బాగా ఆడతాడనో లేకపోతే రీతుతో ఉంటాడనో సంథింగ్ ఏదో మొత్తానికి ఈ అమ్మాయికి మాత్రం కొద్దిగా డేమాన్ అంటే పడదు. ఇప్పుడు నిన్న అందరూ డేమాన్కి తనకి మధ్య రిలేషన్ కానీ లేకపోతే రిలేషన్ కాదు, వాళ్ళిద్దరు అట్లా ఉండడం మీకు అందరికీ ఏమన్నా నచ్చట్లేదా అని అడిగినప్పుడు అందరూ లేదు మాకు అందరితో బాగుంది, సూపర్గా ఉంది వాళ్ళిద్దరూ అని చెప్పి ఫ్రెండ్స్ చాలా బాగున్నారని చెప్పారు కదా. ఇప్పుడు మళ్ళీ బయటపడతాయి చూడండి కొన్ని నిజాలు. నువ్వు ఆమె కోసం ఆడుతున్నావు, నువ్వు ఆమె నీ ఫస్ట్ ప్రయారిటీ, నీ కోసం నువ్వు ఆడుకోవా అని చెప్పి మళ్ళీ తనూజ కూడా డేమాన్కి అయితే నామినేట్ చేస్తుంది. ఇక రీతు దాని మధ్యలో దూరిపోయి ఏంటి నేనేం ఆడట్లేదా, ఆయనే వచ్చి నాకు ఆడుతున్నాడా అని చెప్పేసి ఇక్కడ ఫైటింగ్ అయితే జరుగుతుందంట. ఇక నిన్న నైట్ కూడా కొన్ని ఫైట్స్ అయితే జరిగాయంటే ఇంకా మనకు కన్ఫర్మేషన్ కరెక్ట్ రాలేదు కాబట్టి నేను చెప్పట్లేదు. బట్ రీతుకి తనూజాకి మధ్య కూడా బిగ్ ఫైట్ అయితే జరిగిందంట. ఇక చాలా విషయాలు కూడా కొన్ని గుసగుసలు కూడా జరిగాయంట. ఆ గుసగుసలు ఎవరికి ఎవరికి జరిగాయి తర్వాత చూద్దాం. ఫస్ట్ ఈ నామినేషన్స్ అయితే చూసేద్దాం. ఇక ఇలాగ తనూజ వచ్చేసి సంజనా గారికి కూడా చేసిందంట. ఇక సంజనా గారిని ఆల్మోస్ట్ అందరు పెడతారనుకోండి, అది కామనే కదా. ఇక డేమాన్ వచ్చేసి మళ్ళీ సంజనా గారిని తనూజాని చేశాడంటే. ఇక్కడ సంజనా గారిని నిన్న స్టాండ్ తీసుకోలేదు కదా రీతుని అలా అంటున్నప్పుడు, నాకు సరే చెప్పాడు కాబట్టి ఇక ఈయన స్టాండ్ తీసుకుని అక్క నువ్వు అలా అనడం తప్పు, ఇలా అనడం తప్పు అని చెప్పి ఉంటాడేమో నాకు తెలిసి. ఇక తనూజాతో ఏం పాయింట్ పెట్టాడు అనేది చూడాల్సి ఉంది. ఇక్కడ కూడా ఈయన కూడా ఇమ్మాన్యుయల్ని చేశాడంట, కానీ నువ్వు కాదన్న నా నామినేషన్ నువ్వు కూర్చో అని చెప్పాడంట. మరి ఇమ్మాన్యుయల్ ఎలా నామినేషన్స్లోకి వచ్చాడనేది ట్విస్ట్. ఇక నెక్స్ట్ భరణి గారు సంజనాని అలాగే డేమాన్ పవన్ని చేశాడు. ఇక సుమన్ శెట్టి ఈసారి రివర్స్ గేర్ వేసి డేమాన్ పవన్ రీతుని చేశాడు. ఇక వచ్చేసి సంజనా గారు వచ్చేసి డేమాన్ పవన్ రీతుని చేశాడంట. ఈసారి మాత్రం నేను రీతుని చేయకుండా ఉండను అనుకొని తనైతే హ్యాపీగా వెళ్ళి రీతుకి వేసేసి వచ్చిందంట. మంచిదే, మంచి పని చేసిందని నాకైతే అనిపించింది. ఎందుకంటే ప్రతిసారి ఈమె కామ్గా ఉన్నా కానీ ఆమె తగ్గనప్పుడు పోయి వేయడమే మంచిది కదా, ఎందుకు అనవసరంగా ఈమెకి వేసిన వాళ్ళనే ఎప్పుడు సంజనా గారు వేయదు. ఎందుకంటే భరణి గారు ఏదో సిల్లీ పాయింట్స్తో వేసి మళ్ళీ ఇలా చెప్పడము, మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి వేయడం వేస్ట్. ఇక సుమన్ శెట్టిని అయితే అసలు పక్కన పెట్టేస్తుంది. ఆయన ఎన్నిసార్లు నామినేట్ చేసుకుని ఆయన ఎన్ని మాట్లాడినా చి ఈయనతో నాకు ఎందుకురా అన్నట్టుగా ఆయన అసలు లెక్కలో కూడా తీసుకోదు. ఎందుకంటే ఆయనకి ఏం చెప్పినా అర్థం కాదు, ఎందుకు అలాంటి వాళ్ళని మనం పట్టించుకోవడం అన్నట్టుగా పక్కన పెట్టేసి ఈమె ఎప్పుడూ ఈయనకేదు, కానీ ఆయన మాత్రం ఎప్పుడు వేస్తుండేవాళ్ళు. నిన్న నాకు సార్ చెప్పారు కాబట్టి పాప ఈసారికి వదిలేసినట్టున్నాడు సంజనా గారిని. ఇక ఇలాగైతే సంజనా గారు డేమాన్ రీతుని, అలాగే తనూజ వచ్చేసి డేమాన్ సంజనా గారిని, అలాగే ఇమ్మాన్యుయల్ని, అలాగే ఇమ్మాన్యుయల్ డేమాన్ రీతుని, అలాగే డేమాన్ వచ్చేసి ఇమ్మాన్యుయల్ సంజన తనూజాని, అలాగే రీతు వచ్చేసి సంజనా గారు సుమన్ శెట్టిని, భరణి గారు సంజనా గారిని డేమాన్ని, అలాగే సుమన్ శెట్టి డేమాన్ రీతుని, కళ్యాణ్ వచ్చేసి పవర్ ఇచ్చేసరికి తన కెప్టెన్ కాబట్టి తను వచ్చేసి ఇక భరణి గారిని చేసేసి అందరినీ నామినేషన్స్లో అయితే పెట్టేశారు.
ఇక అందరూ 8 మెంబర్స్ నామినేషన్స్లో, అదే 7 మెంబర్స్ నామినేషన్స్లో అయితే ఉన్నారంట. మరి చూడాలి ఏం జరగబోతుంది. ఇక్కడ బిగ్ బిగ్ ఫైట్స్ కూడా జరగబోతున్నాయంట. ఎవరెవరి మధ్య? సుమన్ షెట్, సారీ, ఇమ్మాన్యుయల్ డెమాన్ మధ్య, అలాగే రీతుకి తనుజాకి, ఇట్లా కొన్ని డిస్కషన్స్ అయితే బాగానే గట్టిగా జరుగుతాయంట. ఇక చూడాలి ఎవరి పాయింట్స్ ఎలా ఉంటాయో, ఎవరు గెలుస్తారా, ఎవరు ఓడిపోతారా, ఎవరు ఎలిమినేట్ అవుతారా అనేది. ఈ వీడియో నచ్చితే